హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గుడిమల్కాపూర్ మార్కెట్ వెళ్తున్నాం. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం కదా.
ఎన్నిసార్లు చెప్తావు?
ఒకటి షార్ట్ రా. ఎందుకురా అట్లా చేస్తావు?
మళ్ళీ ఎన్నిసార్లు చెప్తావు? వెళ్తున్నావు వెళ్తున్నా.
ఒకటి షార్ట్ తీసుకున్నా, ఒకటి లాంగ్ తీసుకుంటా, ఒకటి అడ్డంగా తీసుకుంటా.
ఇప్పుడు నాలుగు చెప్పినావు వెళ్తున్నా వెళ్తున్నావు, ఇంకెళ్ళనే లేదు.
నువ్వు ఒక్కడివి చాలరా. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కోసం ఫ్లవర్ మార్కెట్కి వెళ్తున్నాం. నేను ఎన్నిసార్లు చెప్తే మా ఆయనకైతే బాధ అవుతుంది. ఎప్పుడు నా మీద కౌంటర్లు వేయడమే పని అనమాట. ఒక్క రోజన్నా కౌంటర్లు వేయకపోతే మనశ్శాంతి ఉండదు మనిషికి. గుడిమల్కాపూర్ మార్కెట్కి అయితే ఏమేమి ఫ్లవర్స్ తీసుకెళ్తానంటే, నాకు ఎట్లాగో జుట్టు లేదు కాబట్టి నాకు ఏం అవసరం లేదు, ఓన్లీ అమ్మవారికి తీసుకోవడానికి అయితే అంత దూరం అయితే తీసుకెళ్తున్నా.
స్ట్రీటా?
స్ట్రైటే పో. సో ఎన్నిసార్లు వచ్చినా రాకులు రాలే రాలే అని.
ఇది ఫ్రెండ్స్ ఇక్కడ సిచ్యువేషన్ అయితే మరీ దారుణంగా ఉంది. మేమైతే కారు ఒక వన్ కిలోమీటర్ ముందు పార్క్ చేస్తాం. ఇంకా సరేలే మరి అక్కడ ఏంటంటే మొత్తం కూడా ప్రాపర్గా ఉండదు పార్కింగ్ అదంతా, ఎవరో ఒకరు రాలేస్తారు అనేసి సో మా వారు కార్లో ఉన్నారనమాట.
ఫ్రెండ్స్ ట్రాఫిక్ అయితే చూడండి, పిచ్చి రష్ ఉంది అసలుకి.
ఇంకా నేను కూడా వన్ కిలోమీటరే కదా సర్లే వాక్ చేసుకుంటూ వెళ్ళిపోదామంటే కంప్లీట్గా ఫుల్ రష్ అయితే ఉంది.
అందుకోసం మేము కార్ అయితే వన్ కిలోమీటర్ అవతలైతే పార్క్ చేసాం అనమాట. ఇప్పుడు నేను ఇంకా వాక్ చేసుకుంటూ అయితే వెళ్తున్నా.
ఈ రష్కి కార్ అక్కడ పెట్టడమే బెటర్ అనిపించింది అనమాట. ఎప్పుడైనా సరే ఇంకా వరలక్ష్మి వ్రతంకి కానీ పండగలకి కానీ గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్కి వెళ్తే సిచ్యువేషన్ మాత్రం ఇలా ఉంటుంది. సగం దూరం కూడా రాలేదు, అప్పుడే ఇంత రష్ ఉంది. అండ్ మొత్తం కూడా క్లౌడీగా ఉంది కదా, సో ఫుల్ వర్షాలు అంట. ఇంకా రోడ్డు చూడండి ఎంత దరిద్రంగా ఉందో, ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కాబట్టి సో ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. యాక్చువల్గా ఇది ఇంకా ఇదైతే ఎంట్రీ కాదు, ఇంకా లోపలికైతే ఇంకా ఉందంటే ఒక టూ త్రీ గేట్స్ దాటినాక అక్కడ ఉందన్నమాట. ఇంకా జనాలు అయితే ఎంత రష్ ఉన్నారో అక్కడే ఆటోలు, కార్లు, జనాలు అంతా కూడా మెస్అప్ అయిపోయి అయితే ఉందన్నమాట. అసలు జనాలకు పోవడానికి ఒక్క అడుగు పెట్టడానికి ఒక five five to ten minutes అయితే పడుతుంది. ఇంకా నేను అలాగే మెల్లగా దూరం అయితే వెళ్ళాలన్నమాట. సో నేనైతే ఇవాళ వరలక్ష్మి వ్రతం కోసం కొన్ని రెడ్ రోజెస్ కానీ, లోటస్ అండ్ అలాగే గుమ్మానికి బంతిపూలు అండ్ తమలపాకులు, ఫ్రూట్స్ ఇవన్నీ అయితే ఒకే దగ్గర తీసుకుందాం అనుకున్నా. అంటే ఎలాగో మా హస్బెండ్తో వచ్చాను కదా, సో అన్నీ ఒకేసారి వేసుకోకపోతే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా తిరగాల్సిన పని ఉండదనేసి ఒక్కొక్క లోటస్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంటున్నారు.
ఎంత లోటస్ ఇవి? ఇవి
బట్ బార్గెన్ చేస్తే థర్టీ రూపీస్కి అయితే ఇస్తారు. నాకు అంత వర్త్ అయితే అనిపించలేదు అనమాట, ఎందుకంటే అన్ని చిన్నగా ఉన్నాయి అండ్ బ్లాక్ అయిపోయినాయి. సో అవి తీసుకుని వేస్ట్ అనిపించింది. అందుకోసం ఇంకా బంతిపూల దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. బంతిపూలు అన్నీ కూడా ninety rupees, eighty rupees K G ఉన్నాయి. ఇక్కడే అంత ఉన్నాయంటే బయట ఇంకెక్కువ ఉంటాయి అనుకుంటాను, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం కానీ ఇప్పుడు వినాయక చవితి పెళ్ళిళ్ళ సీజన్ అన్నీ ఎక్కువ ఉన్నాయి కదా. సో ఫైనల్గా నేనైతే గుమ్మానికి ఒక ఫైవ్ కేజెస్ అయితే తీసేసుకుంటున్నాను అనమాట.
కొంచెం మంచి మంచి వేయండి అంకుల్, పూజకు కదా.
సో అంకుల్కి కొంచెం రిక్వెస్ట్ చేసి ఎయిటీ అంటే సిక్స్టీకి ఇవ్వండి, సిక్స్టీకి ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ అని అయితే తీసుకున్నాను.
వేయండి వేయండి, పట్టుకోనా?
అండ్ ఇంకో దగ్గర రోజెస్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా అక్కడ మినిమం కిలో అయితే తీసుకోవాలి. వాడికైతే నాకు జుట్టు లేదు ఏం లేదు, నేను ఒక్కదాన్ని ఉంటాను ఏదో సోది చెప్పి రిక్వెస్ట్ చేసి మరి నేనైతే అది హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను అనమాట. అది నేను నాకు తెలిసి వీడియో క్లిప్ అయితే తీయలేదు. సో ఇప్పుడైతే నేనైతే మనీ అయితే ఇచ్చేస్తున్నాను.
Thank you.
ఇంక ఇవన్నీ మోసుకుని వెళ్ళేసి లాస్ట్కి తమలపాకులు అయితే రూపాయికి ఒకటి అమ్ముతున్నారు.
ఇది
మామూలుగా మనకి ట్వంటీ థర్టీ రూపీస్కి ఒక రోల్ చేసి అందులో ఒక ట్వంటీ అలా ట్వంటీయో ఎక్కువ ఇస్తారు అనుకుంటా.
ఇంకొక రెండు వేయొచ్చు కదా అంకుల్.
బట్ ఇక్కడైతే
Thank you.
ఇంకా వరలక్ష్మి వ్రతం సీజన్ కాబట్టి ఎక్కువ లేదు. సో అందుకోసమే రూపాయికి ఒకటైతే అమ్ముతున్నాను. నేనైతే ఒక ఫిఫ్టీ అయితే తీసుకున్నాను ఫిఫ్టీ రూపీస్కి. అండ్ లోటస్లో తీసుకుంటే మనసంతా కొట్టుకుంటుంది, తీసుకోవాలా తీసుకోవాలా, బట్ ఇంకేం చేయలేము.
ఇవి ఎంత లోటస్?
ఇంకా నేనైతే బ్యాగ్ అయితే మోసుకొని వెళ్తున్నాను.
టెన్ రూపీస్ లేవా?
అది గట్టిగా పట్టుకుందామని మొన్న చిన్న యాక్సిడెంట్ అయింది కదా, సో అది మొత్తం కూడా పీల్ ఆఫ్ అయ్యి వచ్చేసింది. ఇంకా అలా పెట్టుకుని పోవాల్సి వస్తుంది. మా వారికి కాల్ చేసాం, సగం దూరం అన్న అట్లీస్ట్ కార్ ఎక్కడైనా పార్క్ చేసి రా అంటే ఇంకా మా వారైతే వస్తున్నానని చెప్పారు. ఇంకా సగం దూరం వరకు వెళ్తానన్నా తనకి హెల్ప్ అవుతుంది కదా, ఇంకా మా వారైతే వచ్చేసారు అనమాట. సో ఇంకా తనైతే హడావిడిగా మొత్తం ఒక ట్రాఫిక్ పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఫైన్ వేసేస్తారు అనేసి హడావిడిగా హడావిడిగా అయితే వెళ్తున్నారు. బట్ పర్లేదు, ఏం చేస్తాం, మన పని అయిందా లేదా, వచ్చినందుకు టైం వేస్ట్ అయితే అవ్వకుండా అనేసి ఇంకా ఫిక్స్ అయితే తీసుకెళ్ళాను. ఇంకా కొబ్బరికాయలు అవి చూస్తేనేమో ఫార్టీ రూపీస్ ఉన్నాయి. సో ఇంక ఎక్కడైనా అంతే కదా, ఇంక దీనికోసం నిల్చొని మళ్ళీ వెళ్ళడం అవసరమా అనేసి అనిపించింది అనమాట. So finally I did the shopping. Video నచ్చితే లైక్ చేయండి. Thank you so much.